మనిషిగా పుట్టినటువంటి వారు ఎవరైనా సరే, తండ్రి జీవించి ఉన్నా సరే, మనకి మాఘమాసంలో వచ్చేటటువంటి భీష్మ సంబంధమైనటువంటి తిథి నాడు భీష్మాచార్యుల భీష్మాచార్యుల వారిని ఉద్దేశించి తర్పణ విడిచిపెడతారు. అలా విడిచిపెడతారు అంటే ఆయన అసలు ఈ మానవాళికి చేసినటువంటి ప్రయోజనం, ఆయన జీవితంలో వచ్చినటువంటి ఉత్థాన పతనాలు, ఆయన ఊంచుకున్నటువంటి తీరు, ఆయన ధర్మాన్ని అందించినటువంటి విధానం, ఆయన ధర్మానికి నిలబడినటువంటి విధానం అంత అద్భుతంగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఒక విషయాన్ని గమనించండి, చాలా గొప్ప పదార్థం ఒకటి తయారు చెయ్యాలి అని మీరు అనుకున్నారనుకోండి, అందులో అనేకమైన శ్రేష్టమైనటువంటి వస్తువులను తీసుకొచ్చి కలుపుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏవీ కలపకుండా తమంత తాము శ్రేష్టమైనవి ఉంటాయి. గంగాజలం ఉందనుకోండి, అందులో ఏం కలిపితే గొప్ప అవుతుంది అంటే ఏమీ కలపక్కర్లేదు, గంగాజలం గంగాజలంగా పవిత్రం. ఆవు పాలు ఉన్నాయనుకోండి, ఏం కలిపితే పవిత్రం అంటే ఏదైనా కలిపితే దాని పవిత్రత పెరగడం ఉండదు, ఇంకా కొన్ని కొన్ని కలిపితే పవిత్రత పోతుందేమో. ఆవు పాలు తమంత తాముగా పవిత్రం, కానీ కొన్ని కొన్ని ఎక్కువ వచ్చి కూడినటువంటి కారణం చేత మరింత శ్లాఘనీయమైనటువంటి మధురాతి మధురమైనటువంటి విశేషం ఒకటి సంతరించుకుంటుంది, ఏర్పడుతుంది. భీష్మాచార్యుల వారు ఈ లోకంలోకి రావడానికి వెనక కూడా అన్ని సంఘటనలు జరిగాయి. అన్ని సంఘటనలు జరిగితే వాటి యొక్క పరంపర కారణంగా అనేక రకాలైనటువంటి తేజస్సులు వచ్చి ఒక చోట సమాహారమైతే, రాశీభూతమైతే అదే భీష్మాచార్యుడుగా నిలబడింది Mahabharatamlo. అందుకే భీష్ముడి గురించి చదవడం, భీష్ముడి గురించి వినడం, భీష్ముడికి తర్పణ చెయ్యడం, చిట్ట చివరికి భీష్ముడికి తద్దినం పెట్టడం కూడా లోకంలో సంప్రదాయంగా ఉంది. అవి కూడా అంత గొప్పవిగా నిర్ణయింపబడ్డాయి. అంతటి మహితాత్ముడు భీష్మాచార్యుడు. ఆచార్య శబ్దము చేత తాను తెలుసుకున్న దాన్ని ఆచరించి చూపించి లోకమునకు ప్రమాణమై నిలబడినటువంటి వ్యక్తి, శిష్టాచార సంపన్నుడు. అటువంటి భీష్ముడు ఈ లోకంలోకి ఎలా వచ్చాడు, ఎలా జీవనాన్ని సాగించాడు, జాతికి ఏ సందేశం అందించాడు, చిట్ట చివర శరీరత్యాగం ఎలా చేశాడు, ఈ విషయాల యొక్క సమాహార స్వరూపంగా Mahabharatamlo భీష్మాచార్యుడు అన్న శీర్షికన ఆయన అనుగ్రహించినంత వరకు, కృష్ణ పరమాత్మ అనుగ్రహించినంత వరకు పరిశీలనం చేసే ప్రయత్నం చేద్దాం.
నేను మీతో ఇప్పుడే కదా మనవి చేశాను, ఒక్కొక్క మహాత్ముడు రావాలి అంటే అనేకమైనటువంటి తేజస్సుల యొక్క కూడిక రావలసి ఉంటుంది. ఏదో ఏలాలభంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వేచ్చరితి హేమ ఘటేషు పూర్ణం అంటారు వెంకటేశ్వర సుప్రభాతంలో. ఆ పానకంలో యాలుకలు కలిపి అందులో మరింత పరిమళభరితమైనటువంటి ఇతర పదార్థములు కలిపి తయారు చేసినటువంటిది సుగంధభరితమై మరింత రంజకత్వాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అలా భీష్ముడు ఈ లోకంలోకి రావడానికి నేపథ్యంలో కూడా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరిగాయి. అందులో ఇక్ష్వాకు వంశంలో ఒకప్పుడు మహాభిషుడు అనబడేటటువంటి పేరు కలిగినటువంటి ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన పరమధర్మాత్ముడు. ధర్మాత్ముడు అని నేను ఎప్పుడు అన్నా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కాలం కలిసి వచ్చినప్పుడు ధర్మాచరణం చేసిన వాడు అని కాదు, కాలము ఎదురు తిరిగిన, కష్టమొచ్చిన, ఆపదొచ్చిన ధర్మాచరణమును విడిచిపెట్టకుండా ధర్మమునందు పూనికతో ఇది నన్ను కాపాడుతుందన్న నమ్మకంతో ధర్మాన్ని పట్టుకున్నవాడెవరో వాడు ధర్మాచార తత్పరుడు. అంతటి గొప్ప ధర్మాచార తత్పరుడు తత్పరుడు ఉత్తమ ధర్మాత్ముడు. అంటే ఆ స్థాయిలో ధర్మాచరణము చేయడము చేత సంతోషం తప్ప ఒకటి కలిసొస్తే సంతోషం కాదు. మీరు నేనన్న మాట బాగా పట్టుకున్నారో లేదో, దేనికి మీకు సంతోషం అంటే నేను చెయ్యవలసిన ధర్మం చేశాను కనుక. ఆయన దేనికి సంతోషిస్తాడు అంటే కలిసొచ్చిందని సంతోషించడు, కలిసి రాలేదని విచారించడు. మరి ఆయన సంతోషించేది దేనికి? నా ధర్మం నేను చేశాను కనుక. ధర్మము అంటే ఏదో ఒకరికి పది రూపాయలు ఇవ్వడం కాదు, చెయ్యవలసిన పనిని శాస్త్రమును ప్రమాణముగా చేసుకుని చేస్తే తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం. అలా కార్యాన్ని చేస్తే దాన్ని ధర్మాచరణము అంటారు. అటువంటి ధర్మాచరణం చేసినప్పుడు ఒకవేళ కష్టం వచ్చిందనుకోండి, కష్టం వచ్చినా కూడా కష్టాన్ని భరించడంలో నాకేమి ఇబ్బంది లేదు, కానీ ధర్మాన్ని వదిలిపెట్టడం నాకు కష్టం, అందుకని నేను ధర్మమే పట్టుకుంటాను అని ధర్మాన్ని పట్టుకుని సంతోషపడిపోగలిగిన వాడైతే ఉత్తమ ధర్మాత్ముడు అంటే.